కోనరావుపేట మండలం బావుసాయిపేట గ్రామంలో రైతుకు సంబంధించిన బోర్ మోటార్ పైపులు దించుతుండగా విద్యుత్ తీగలకు పైపులు తగిలి వ్యవసాయ కూలీలకు విద్యుత్ షాక్ తగలడంతో భూమయ్య అనే కూలీ అక్కడికక్కడే మృతి చెందగా కర్నల శ్రీనివాస్, కర్నల మహేష్, పంపరాజులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను వెంటనే వేములవాడ ఏరియా హాస్పిటల్కు తరలించగా విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కరీంనగర్లో ఒక ప్రోగ్రాంలో ఉండగా హుటాహుటిన వేములవాడ ఏరియా ఆసుపత్రికి చేరుకుని క్షతగాత్రుని పరామర్శించారు. కరెంట్ షాక్ తో మృతి చెందిన బాధాకరమని విచారణ వ్యక్తం చేశారు. ప్రభుత్వం తరపున మృతుని కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.
తీసుకో, నా మాట ఇంటి దాకా తీసుకుపోతాడు, పోనీ మళ్ళీ పోస్ట్ పోల్చింది కదా. అది ఆలోచించు, మీ ఊరోడు కూర్చో, మీరు ఎట్లా ఎటు పోతారో ఆలోచించుకో. ఇంటికి పోతారా హాస్పిటల్కి పోతారా?
అదే డబుల్ డబుల్ అవుతుంది మీరు అని ఎందుకు.
అంటే తల్లి చేతిలో పేరు దినసరి కూలి చేస్తూ జీవించేటువంటి పరిస్థితులలో పేదవాళ్ళు బోర్వెల్కి సంబంధించినటువంటి కూలి పనికి పోయి ఆ తీసే క్రమంలో విద్యుత్ ఘాతానికి మరి ఒకరు చనిపోవడం, ఇప్పుడే వారి కుటుంబాన్ని కూడా పేదవాళ్ళు పరామర్శించడం జరిగింది. మరో ముగ్గురు ఆసుపత్రులు ఉంటే ఆ క్షతగాత్రులను కూడా వారిని పరామర్శిస్తూ సంబంధిత అధికారులకు, వైద్య శాఖ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీరందరికీ మెరుగైన వైద్యం అందియాలని చెప్పని, అది చనిపోయినటువంటి కుటుంబం పేద కుటుంబం చెప్తుంటూ బావుసాపేట గ్రామానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గ్రామ పెద్దలు వారి కుటుంబానికి కూడా తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన ఆదుకునేటువంటి కార్యక్రమం, వారి కుటుంబానికి ఇల్లు కూడా లేదని చెప్పనేది వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వ పక్షాన మేము తీసుకుంటాం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఒక పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చనిపోవడం బాధాకరం, ఉదయ విధా ఉదయ విధాకరమైన ఘటనగా బాగా చూస్తాం. ఎందుకంటే పేదవాళ్ళు ప్రతినిత్యం కూడా మేము ఏదో కూలీ నాలి చేసుకుంటే తప్ప జీవనం కొనసాగదనేటువంటి పరిస్థితి. చనిపోయిన కుటుంబం అయితే మరింత పేదదని, వాళ్ళకి అసలు ఇల్లు కూడా లేదని చెప్తున్నటువంటి సందర్భంలో బాధ అనిపిస్తూ ఉంది. ఆ కుటుంబానికి మేము ధైర్యాన్ని ఇవ్వడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
రాబో రోజుల్లో అంటే ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి వారి కుటుంబానికి ప్రభుత్వ పక్షాన మరి తప్పనిసరిగా అండగా నిలబడతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. క్షతగాత్రులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో మరొకరు హాస్పిటల్లో వైద్య పరీక్ష జరుగుతూ ఉన్నాయి. వారికి కాలిపోయింది, ఏది చేయి కాలిపోయింది అని అంటారు. దానికి సంబంధించిన పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఆ పరీక్షలను కూడా మరి అక్కడ కూడా ప్రైవేట్లో జరిగింది, వారికి కూడా ఉచితంగానే చేయాలని చెప్పని ప్రభుత్వ పక్షాన చెప్పడం జరుగుతూ ఉంది. వారికి ఈ ముగ్గురికి మిగతా ముగ్గురికి మెరుగైన వైద్యం ప్రభుత్వ పక్షాన అందించే ఏర్పాట్లు జరుగుతాయి. అది కూడా వారికి సంబంధిత వైద్యాధికారులకు చెప్పడం జరిగింది. ఆ సంబంధించినటువంటి వైద్యులకు చనిపోయిన కుటుంబాన్ని ప్రభుత్వ పక్షాన ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తాము.